సోమనాథ జ్యోతిర్లింగంలో ఎలా వెలిశాడని కథ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పుర్ పురాణాల్లో జ్యోతిర్లింగం ఆవిర్భావానికి సంబంధించిన ఈ కథ జ్యోతిర్లింగాల్లో చాలా పురాతనమైన సోమనాథునికి అనుకరించి చెప్తూ ఉంటారు. ఇది సృష్టి ఆవిర్భావానికి ముందు జరిగిన కథ అంట. శ్రీమన్నారాయణుడు నాభి నుండి బ్రహ్మకు ఆవిర్భవించాడు. తను ఎక్కడి నుంచి వచ్చాడో ఆయనకి తెలియలేదు. ఈ విషయం తెలుసుకోవడానికి తపస్సు చేశాడు. శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై తానే అతడి ఆవిర్భావానికి కారణమని చెప్తాడు. శ్రీ మహావిష్ణువు తను అవమానిస్తున్నాడు అనుకున్న బ్రహ్మ శ్రీహరితో యుద్ధానికి తలపడతాడు. మొట్టమొదట ఈ పరిణామానికి శ్రీ మహావిష్ణువు ఆశ్చర్యపోయినా యుద్ధం చేయక తప్పలేదు. యుద్ధం భయంకరంగా సాగుతుంది. అంతలో వారిద్దరికీ పాతాళం నుంచి ఆకాశం వరకు నిండి ఉన్న ఒక మహాజ్యోతి దర్శనమిచ్చింది. తాము ఎక్కడి నుంచి ఆవిర్భించానో తెలియని వారికి ఇది ఒక కొత్త సమస్య. ఈ తేజస్సు అది అంతం తెలుసుకుందామని బ్రహ్మ హంస రూపంలో అంతం తెలుసుకోవడానికి శ్రీ మహావిష్ణువు వరాహ రూప వరాహంగా అది చూడుటకు సంకల్పించుకుని ఒకరి పైకి ఎర ఎగరగా ఒకరు భూమిని చీల్చుకుంటూ పాతాళం వైపు సాగిపోయారు. ఇరువురికి ఆ తత్వపు తుడి మొదలు తెలియలేకే ఉంది. అపురూపమైన పరమేశ్వరుడు శృతి స్థితుల్ని నిర్వహించపోయి పద్మభవ పద్మనాభుల కోసం రూపరూపమైన జ్యోతి స్వరూపానిగాను ప్రభాస క్షేత్రంలో లింగరూపంగాను దర్శనమించాడు. ఇలా దాదాపు అన్ని జ్యోతిర్లింగ క్షేత్రాల్లో ఈ కథ చెప్పబడుతుంది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది పద్మనాభ పద్మభవులకి సైతం అర్థం కాని పరమేశ్వరుడి తత్వం లింగరూపంగా సోమనాథ ఆలయంలో సాక్షాత్కరించిందని ఈ రోజు కూడా మనం దర్శనం చేసుకోవచ్చు అనేది ఈ దేవాలయానికి సంబంధించిన స్కంద పురాణంలో ఒక కథ ఉంది. దక్ష ప్రజాపతికి ఇరవై ఏడుగురు చక్కని చుక్కలాంటి కూతుళ్ళు చంద్రుడికి ఇచ్చి వివాహం చేశారు. వారిలో చంద్రుడికి రోహిణి పట్ల చాలా ప్రేమ ఉండేది. ఇది మిగతా అక్క చెల్లెలకి ఈర్ష్య కలిగించింది. తండ్రి వద్దకు వెళ్ళి తమ భర్తపై ఫిర్యాదు చేశారు. అప్పుడు చంద్రుని పిలిపించి అందరి భార్యలను సరి సరి సమానంగా చూడమని సూచించాడు. కానీ చంద్రుడు ఆ హితును పాటించగా రోహిణిని ప్రేమగా చూసుకుంటూ మిగతా భార్యను దూరంగా ఉంచుకున్న దక్షునికి విపరీతమైన కోపం వచ్చింది. చంద్రునికి క్షయవ్యాధుడైన చంద్రుడు క్షీణించడం ఆరంభించాడు. దేవతలు చంద్రునితో కలిసి వెళ్లి బ్రహ్మదేవుకు మొరపెట్టుకున్నారు. బ్రహ్మ చంద్రుని మృత్యుంజయ మంత్రం ఉపదేశించి పవిత్రమైన ప్రభాస తీర్థంలో తపస్సు చేసి శాపవిముక్తం కలుగుతుందని చెబుతాడు. చంద్రుడు మహాక్రమైన తపస్సు చేశాడు. అందుకు పరమేశ్వరుడు తృప్తి చెంది ప్రత్యక్షమై కృష్ణపక్షంలో నీవు క్షీణిస్తావు, కానీ శుక్లపక్షంలో నీ కాంతి వృద్ధి చెందుతుందని వరమిస్తాడు. ఈ విధంగా చంద్రుడు శాప విముక్తుడి తర్వాత దేవతలు, ఋషులు, పరమేశ్వరుడు పార్వతీ సమేతంగా ప్రభాస క్షేత్రంలో ఉండమని వేడుకుంటారు. అందుకు సమ్మతించి చంద్రుడు ఇంకొక పేరైన సోమనాథుని నామంతో అక్కడ జ్యోతిర్లింగాన్ని స్వయంగా ప్రకాశించాడు. అప్పటి నుంచి ఈ క్షేత్రానికి సోమనాథ క్షేత్రం అని పేరు వచ్చింది.
ఇంకపోతే శ్రీశైల జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. శ్రీశైల మహాక్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా ఆత్మకూరు తాలూకులో నల్లమల్ల అడవుల్లో పార్వత పర్వత శ్రేణుల మధ్య పాతాళగంగ పేరుతో ఉత్తర వాహినిగా ప్రవహిస్తున్న కృష్ణానది కుడివైపున ఉంది. పూర్వం శిలాదుడనే ఋషి ఇక్కడ తపస్సు చేయడం వల్ల ఈ ప్రదేశానికి శ్రీశైలం అనే పేరు వచ్చింది. శ్రీ పర్వతుడు అనే అక్క తమ్ముడు ఇక్కడ పర్వతం మీద తపస్సు చేయడం వల్ల ఈ పర్వతానికి శ్రీ పర్వతం అనే పేరు కూడా వచ్చిందని పురాణ కథలు చెబుతున్నాయి. శిలాదుడు సంతానం కోసం తపస్సు చేస్తే శివుడు ప్రత్యక్షమై శిలాదుడికి ఇద్దరు పుత్రులు కలిగేటట్లు వరమిచ్చాడట. వారే నందీశ్వరుడు, పర్వతుడు. వారు పెద్దవారైన తర్వాత తపస్సు చేస్తే వారిని అనుగ్రహించి నందీశ్వరుడు కోరిక మేరకు పరమేశ్వరుడు శ్రీ పర్వతం మీద ఉండేటట్లు, పర్వతుడు కోరిక మేరకు శిఖరం దగ్గర చేసుకున్న వారికి పునర్జన్మ లేకున్నట్లు వరమిచ్చాడని పురాణంలో చెప్పబడుతుంది. ఇక్కడ శివుడికి మల్లికార్జునుడు అనే పేరు రావడానికి కూడా ఒక కథ ఉంది. పూర్వం చంద్రగుప్తుడు అనే మహారాజుకి చంద్రవతి అనే కుమార్తె ఉండేది. ఆమె వివాహం చేసుకోవడానికి అనేక మంది రాకుమారులు పోటీ పడుతుండగా ఆమె రాజభవనాన్ని వదిలి శ్రీ పర్వత చేసిందంట. ఆమె తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై తను తయారు చేసిన మల్లెపూల దండ శివుని శిరస్సు మీద గంగలా శాశ్వతంగా ఉండాలని, తనను వివాహమాడాలని కోరిందంట. అందుకు శివుడు అంగీకరించాడంట. మల్లెపూలతో అలంకరించిన దేవుడు కాబట్టి ఇక్కడ శివుడు మల్లికార్జునుడైనాడు. అలాగే శ్రీశైలంలో పార్వతీ పరమేశ్వరుడు వెళ్ళటం గురించి కూడా ఒక పురాణ కథ ఉంది. పార్వతీ పరమేశ్వరుడు ఒకరోజు పార్వతీ పరమేశ్వరుడు కలిసి ఉండగా వారి పుత్రుడు వినాయకుడు కుమారస్వామి తల్లిదండ్రుల వద్దకు వచ్చి గణపతి తనకు ముందు వివాహం చేయమని, కాదు తనకే ముందు వివాహం చేయమని కుమారస్వామి వాదించారంట. అందుకు పార్వతీ పరమేశ్వరుడు మీలో ఎవరు ముందు భూప్రదక్షిణ చేసి వస్తే వారికి ముందు వివాహం చేస్తాము అంటారు. వెంటనే కుమారస్వామి తన నెమలి వాహనం మీద బయలుదేరాడు. ఆ తర్వాత గణపతి తన మూషిక వాహనం మీద తల్లిదండ్రుల చుట్టూ మూడు సార్లు తిరిగి నా భూప్రదక్షిణ అయ్యింది, నాకు వివాహం జరిపించమని అడిగాడట. అదెట్లా, నీవు ఇక్కడే ఉన్నావు కదా అని ప్రశ్నిస్తే తల్లిదండ్రుల చుట్టూ మూడు సార్లు తిరిగితే అది భూప్రదక్షిణతో సమానమని మీరే పూర్వం అన్నారు, కాబట్టి వివాహం చేయండి అని వాదించారు. అప్పుడు పార్వతీ పరమేశ్వరుడు విశ్వరూప ప్రజాపతి కుమార్తెలైన సిద్ధి బుద్ధిని ఇచ్చి గణపతికి వివాహం చేశారు. ఆ తర్వాత వచ్చిన కుమారస్వామి జరిగిన విషయం తెలుసు శ్రీశైలం వచ్చి అక్కడే ఉన్నాడట. పార్వతీ పరమేశ్వరుడు పుత్రవాచంలో కుమారస్వామిని వెనక్కి రప్పించడానికి నారదుని పంపించిన ఆ ప్రయత్నం ఫలించలేదు. చివరికి కుమారుడి దగ్గరికి తామే వెళ్ళడానికి నిశ్చయించుకుని అక్కడే ఉన్నారు. ఆ విధంగా స్వయంగా పరమేశ్వరుడు ఇక్కడ జ్యోతిర్లింగంగా అవతరించారట. శ్రీశైలం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి మాత్రమే కాక అష్టాదశ శక్తిపీఠాల్లో కూడా ఒకటి. ఇక్కడ ఉన్న భ్రమరాంబాదేవి శక్తి స్వరూపిణి. భ్రమరాంబాదేవి అవతరణ గురించి ఒక కథ ఉంది. ఈ అడవిలో అసురుడనే రాక్షసుడు అందరినీ వేధిస్తూ ఋషులు చేస్తున్న యజ్ఞ యాగాదులు అడ్డు తగులుతూ ఉన్నాడు. అప్పుడు ఋషులంతా పార్వతీదేవికి తమ కష్టాలు మొరపెట్టుకుని తమను కాపాడమని వేడుకున్నారు. అప్పుడు పార్వతీదేవి భ్రమర కీటిక రూపం దాల్చి అసురుడు అసురుడిని సంహరించి తర్వాత ఋషులు మునులు కోరిక మీదుగా భ్రమరాంబగా వెలిసిందంట. జ్యోతిర్లింగ క్షేత్రాలు శక్తిపీఠం కూడా ఉండటం మూడు చోట్ల మాత్రమే ఉంది. ఆ మూడు క్షేత్రాలు శ్రీశైలం, కాశీ, ఉజ్జయిని. శ్రీశైలంలో భ్రమరాంబిక శక్తిపీఠం, కాశీలో విశాలాక్షి శక్తిపీఠం, ఉజ్జయినిలో మహంకాళి శక్తిపీఠం ఉన్నాయి. ఇది శ్రీశైల క్షేత్రాన్ని దర్శించినంత మాత్రాన కోరిన కోరికలు అన్నీ నెరవేరి చేసిన పాపాలన్నీ తొలగిపోయి పునర్జన్మ రాహిత్యానికి తోడ్పడుతుందని పురాణాలు చెబుతున్నాయి. అగస్త్యుని ఆదిశంకరులు తపస్సు చేయడం వల్ల, ఇంకా ఎందరో ఋషులు యోగులు ఇక్కడ ఉండటం వల్ల శ్రీశైలం వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటే దేవతలందరూ దర్శించినట్లే అని చెబుతూ ఉంటారు. ఇంకో జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. పూర్వకాలంలో అవంతికా నామంతో ప్రసిద్ధి చెందింది నేటి ఉజ్జయిని. ఈ పట్టణంలో మహాకాళేశ్వరి జ్యోతిర్లింగం పుణ్యక్షేత్రంగా విలసిల్లుతుంది. సంస్కృతంలో సాటిలేని మేటి కవిగా ప్రసిద్ధి చెందిన కాళిదాస్ ఇక్కడి వాడే. సుభాషితాలను రచించిన భర్తృహరి కూడా ఇక్కడ పుట్టి పెరిగినవాడే. వరాహమిహిరుడు కూడా ఉజ్జయిని వాసుడే. ఉజ్జయినిలో మహాకాళేశ్వర జ్యోతిర్లింగం ఆవిర్భావాన్ని గురించి శివపురాణంలో ఇలా ఉంది. ఉజ్జయినిలో వేదప్రియుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. వేద పండితుడుగా అతనికి మంచి పేరు ఉండేది. ఆ బ్రాహ్మణుడికి నలుగురు కుమారులు. తండ్రిలా వారు కూడా నిత్యం వేదపారాయణం చేస్తూ ఉండేవారు. వారి పట్ల ప్రజలందరికీ గౌరవం, భక్తి ఉండేవి. ఉజ్జయిని పరిసర ప్రాంతాల్లో రత్నమాల అనే పర్వతం ఉంది. ఆ పర్వతంలో దూషణుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు బ్రహ్మ వల్ల వరాలు పొంది అహంకారంతో ఆ పరిసర ప్రాంత వాసులందరినీ వేధించేవాడు. ఒకరోజు ఆ రాక్షసుడు ఉజ్జయినిలోకి బ్రాహ్మణుని ఇంట్లోకి ప్రవేశించి అక్కడ జరుగుతున్న పూజ కార్యాన్ని భంగపరిచి బ్రాహ్మణుని చంపుటకు సిద్ధపడ్డాడు. ఆ బ్రాహ్మణుడు పార్థివ లింగాన్ని తయారు చేసి భక్తి శ్రద్ధలతో శివారాధన చేయసాగాడు. రాక్షసుడు ఆ ధ్యానం లెక్క చేయకుండా బ్రాహ్మణుని చంపుటకు కత్తి ఎత్తింది. వెంటనే పరమేశ్వరుడు పార్థివలింగం నుండి ఉద్భవించి తన త్రిశూలంతో దూషణ రాక్షసుని సంహరించాడు. అంతటా బ్రాహ్మణుడు పరమేశ్వరుని నమస్కరించి శివుడు ఆ బ్రాహ్మణుడికి వరం కోరుకోమన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, పరమేశ్వర, నీ కృపా కటాక్షం వల్ల జీవించి ఉన్నాను. తమరిక్కడే ఉండి ఇక్కడ ప్రజలందరినీ అకాల మృత్యు బారి నుంచి రక్షించమని కోరుకున్నాడు. అందుకు పరమేశ్వరుడు అంగీకరించి ఆ బ్రాహ్మణుని ఇంట జ్యోతిర్లింగం రూపంతో వెలిసింది. బికారుడు దూషణుడు రాక్షసుని సంహరించినందున ఇక్కడ వెలిసిన శివుడు మహాకాళేశ్వరుడు అనే పేరు వచ్చింది. కాలక్రమేణా బ్రాహ్మణుని ఇల్లే దేవాలయంగా నిర్మింపబడింది.
మధ్యప్రదేశ్లో ఇండోర్లో యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది ఉజ్జయిని. మహాకాళేశ్వరం దేవాలయంలో ముఖ్యంగా చూడవలసింది చితాభస్మ అభిషేకం. తెల్లవారుజామున నాలుగున్నరకి ప్రారంభమై ఈ అభిషేకాన్ని చూడడానికి భక్తులు దేవాలయం బయట రాత్రి మూడు గంటల నుంచి వరుసగా నిలబడతారు. ఈ అభిషేకం సుమారు గంటన్నర జరుగుతుంది. ఈ చితాభస్మ అభిషేకాన్ని చూసి ఆనందించడం ఒక దివ్యానుభూతి. జ్యోతిర్లింగంలో మహాకాళేశ్వర లింగం దక్షిణ ముఖంగా ఉంది. ఇది ఈ జ్యోతిర్లింగం ప్రత్యేకం. త్రేతాయుగంలో శ్రీరాముడు ఇక్కడ తన పితృదేవతలకు పిండ ప్రదానం చేశాడట. అందుకు ఆయన పుణ్యక్షేత్రాలన్నిటి నుండి తీర్థాన్ని తీసుకొని వచ్చాడంట. మహాకాళేశ్వరిని స్మరించి, దర్శించి, ధ్యానించి సర్వరిష్టాలు, ఉపద్రవాలు, గండాలు, దారిద్ర సుఖభయాలు తొలగిపోయి జీవితం సుఖంగా ఉంటుందని శివపురాణంలో కూడా వివరించి ఉంది. జ్యోతిర్లింగ దేవాలయం తర్వాత ఇక్కడ సంధించ సందర్శించవలసిన విషయం ముఖ్యమైన దేవాలయం మహాకాళి దేవాలయం. ఈ దేవాలయాన్నే మహంకాళి, గర్కాళి దేవాలయం అంటారు. అష్టాదశ శక్తి పీఠాల్లో ఇది కూడా ఒకటి. ఇది ఉజ్జయిని నగరం నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ మహాకాళి దేవే కాళిదాస్ ఆరాధ్య దేవత. ఈమె కటాక్షం వల్లనే నిరాక్షుడైన కాళిదాస్ గొప్ప కవి అయ్యాడు. ఉజ్జయినిలో చూడవలసిన మందిరంలో కాలభైరవుని దేవాలయం కూడా ఒకటి. ఈ కాలభైరవ దేవాలయం చాలా ప్రాచీనమైనది. దీని గురించి స్కంద పురాణంలో, శివ పురాణంలో పేర్కొన్నారు. కాలభైరవ విగ్రహం నోట్లో మత్తు పానీయం పోస్తే ఆ పానీయం విగ్రహంలోకి పోతుంది. బ్రహ్మదేవుని అహంకారాన్ని అణచడానికి శివుడు కాలభైరవాన్ని సృష్టిస్తాడు. భూమి నుంచి ఆకాశం వరకు కాలభైరవుడు వ్యాపించాడట. అతడు బ్రహ్మను హతమారుస్తాడట. అందుకు అతని బ్రహ్మ హత్యా పాతకం అంటుకుంటుంది. ఆ పాతక నివారణకి దేశంలో పుణ్యక్షేత్రాలన్నింటినీ సందర్శించి కాశీకి వెళ్తే అక్కడ బ్రహ్మ హత్య పాతకం పొందుతుందని, ఆ తర్వాత కాశీ నగరానికి రాక్షసుడిగా ఉండమని శివుడు కాలభైరవుడిని ఆదేశిస్తాడట. ఆ ఆజ్ఞని కాలభైరవుడు పాటించి అలాగే చేస్తాడు. మన దేశంలో కొన్ని చోట్ల కాలభైరవ దేవాలయాలు ఉన్నాయి. అందులో ఉజ్జయినిలో ఉన్న దేవాలయం ముఖ్యమైనది. ఇక్కడ తాంత్రిక హోమాలు జరుగుతాయి. ప్రాచీన కాలంలో, ఆధునిక కాలంలో ఎంతో ప్రశస్తిని సంతరించుకున్న మహాకాళేశ్వర జ్యోతిర్లింగాన్ని సవరంగా, మహాకాళి శక్తిపీఠంగా ఇంకా ఎన్నో దేవాలయాలు, పవిత్ర క్షేత్రాలు ఉన్న ఉజ్జయినిని భారతీయులందరూ సంధించి సందర్శించవలసిన పుణ్యక్షేత్రం. మనము ఈ వీడియోలో మూడు జ్యోతిర్లింగాల గురించి తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇంకా మూడు ఇంకా ఉన్న మిగిలిన జ్యోతిర్లింగాల గురించి మరొక వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మిస్ కాకండి.